తెలుగువారి ఆత్మ గౌరవ ప్రతీక నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని ఇవాళ దశ దిశలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగు ప్రజలు చేస్తా ఉన్నారు. తెలుగు భాషకి, తెలుగు జాతికి ప్రపంచ ఖ్యాతి తెచ్చిన మహా వ్యక్తి, తెలుగుదేశం పార్టీ సృష్టికర్త. తెలుగుదేశం పార్టీ ద్వారా తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టి ఒక నూతన రాజకీయ ఒరవడిని సృష్టించి బడుగు బలహీన వర్గాల వారి ఉద్ధానానికి కృషి చేసిన వ్యక్తి రామారావు గారు. సమాజంలో పేదవారికి న్యాయం జరగాలని, అంబేద్కర్ మహాశయుల ఆశయాల ప్రకారం ముందుకు నడవాలని, రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాలని, నీతివంతమైన పరిపాలన ఇవ్వాలని లక్ష్యంగా నిర్దేశించుకుని తనకున్న పరిధిలో నటనా రంగంలో ఏ విధంగా అద్వితీయంగా కొనసాగారో రాజకీయ రంగంలో కూడా అదే విధానం కొనసాగించిన మహా వ్యక్తి రామారావు గారు. అలాంటి వ్యక్తి వల్ల నాబోటి వాళ్ళు అందరూ ఈ రోజు ఈ స్థానానికి వచ్చాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, తెలుగు ప్రజలంతా ఐక్యతగా ఉండాలని, ఆకలి దప్పులు లేని రాజ్యం ఉండాలని, ప్రతి వారికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఉండాలనే లక్ష్యంలో పనిచేసిన వ్యక్తి. ఆదర్శవంతమైన పరిపాలన సాగించారు, అనేక సంస్కరణలు తెచ్చారు, ప్రజాస్వామ్య విలువలు కాపాడారు. అలాంటి మహా వ్యక్తి లేని లోటు ఇవాళ పట్టవచ్చినట్టు కనిపిస్తా ఉంది. అయినా ఆయన ఆశయాలు ఉన్నాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆయన ఆశయాల ప్రకారం పనిచేస్తుంది. 1,20,00,000 మంది ఈ రోజున సభ్యత్వం చేర్చారంటే అర్థం చేసుకోవచ్చు ఏ విధమైన బలం తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఉందో. అదే బలంతో పార్టీ ముందుకు వస్తుంది. గత 5 సంవత్సరాలు జరిగిన అవినీతి అక్రమాలకు చెక్ పెట్టి ఇవాళ నూతన దృక్పథంతో ముందుకు సాగడం కోసం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. పేదరిక నిర్మూలన లక్ష్యంగా, అభివృద్ధి లక్ష్యంగా, ఉపాధి కల్పన లక్ష్యంగా కార్యాచరణ ముందుకు సాగుతుంది. వెనకబడ్డ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు నడపడం కోసం, ప్రపంచంలోని అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం జరుగుతున్న ప్రయత్నంలో మనందరం చేయి చేయి కలుపుదాం. తెలుగు వారు ఎక్కడున్నా సరే తెలుగు భాష, సంస్కృతి వైభవాలు కాపాడుకుందాం. మన కళల్ని, మన భాషని మనం కాపాడుకుందాం. ఆ విధంగా తెలుగు వారికి ఒక ఖ్యాతి నిర్మాణం చేసుకుందాం అని సవినయంగా మనం చేస్తూ మరోసారి నందమూరి తారక రామారావు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.
నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఇక్కడ కోటిపల్లి బస్ స్టాండ్ లో ఎన్టీ రామారావు గారి విగ్రహానికి దండ వేయడం, నివాళులర్పించడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అనాదిగా జరుగుతున్న ఆచారం ఇది. ముఖ్యంగా రాజకీయాల్లో ఒక సరికొత్త విధానం, అవినీతి రహిత రాజకీయాలని తీసుకురావాలి, ప్రజా జీవితంలో అవినీతి తావుండకూడదని చెప్పి మహానుభావుడు ఆ రోజుని పార్టీని కోట్లాది రూపాయల రాబడి కూడా వదులుకుని ఆయన ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజలకు అనుగుణంగా దానికి రాజకీయాలను తీర్చిదిద్ది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అన్న తెలుగు వాళ్ళన్నా లేకపోతే తెలుగు రాష్ట్రం అన్నా గుర్తు ఏమాత్రమే గుర్తింపు లేదు, మద్రాసీలు అని అనేవారు ఆ పరిస్థితుల్లో. అప్పుడు తెలుగు భాషకు ఒక గుర్తింపు ఉంది, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చి తెలుగు వాళ్ళకి ఒక గుర్తింపు తీసుకున్న గొప్ప వ్యక్తి. ఆనాడు ఇందిరాగాంధీ లాంటి ఒక నియంతని ఎదుర్కొని ఢిల్లీ నడివీధిలో తెలుగువాడి పౌరుషాన్ని చాటి చెప్పిన గొప్ప పోరాట వీరుడు ఎన్టీ రామారావు గారు ఆయన స్థాపించి ఆయన సంక్షేమ పథకాలకు ఆద్యుడు. ఆయన ఈ రోజున చాలా మంది సంక్షేమ పథకాలు మేము పెట్టాం మేము పెట్టాం అంటుంటే ఆయన సంక్షేమ పథకాలు ఆద్యుడు. ఆయన కిలో 2 రూపాయలు బియ్యం అంటే ఈయన అప్పుడు సివిల్ సప్లైస్ మినిస్టర్ అప్పుడు కిలో 2 రూపాయలు బియ్యం కానీ, లేకపోతే జనతా వస్త్రాలు కానీ, పక్కా ఇల్లు కానీ, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలు మన ప్రభుత్వం అన్నది ప్రజల సేవ కోసం అని చెప్పేసి పరిపాలన చేసిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన రాజకీయాల్లో అవినీతిని నిర్మూలించడం కోసం ఆయన ఒక క్యాబినెట్ మినిస్టర్ని కూడా కేవలం 10,000 రూపాయలు లంచం తీసుకున్నాడు అని చెప్పి క్యాబినెట్ మినిస్టర్ని కూడా మినిస్టర్ నుంచి తొలగించి శిక్షించిన గొప్ప వ్యక్తి ఆయన. అటువంటిది ఈ రోజుని చాలా మంది వస్తారు, చాలా మంది యువత రావాలి కూడా, రాజకీయాల్లో యువత రావాలి. అయితే కేవలం ఎన్టీ రామారావు గారి ఆశయ వర్ధంతి రోజుని జయంతి రోజునే కాకుండా ఆయన స్మరించుకోవడమే కాకుండా ఆయన జీవించిన విధానాన్ని కానీ ఆయన ఆశయాలు కానీ ముందుకు తీసుకువచ్చిన బాధ్యత ఈనాడు కొత్తగా వస్తున్న నవతరం మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ అవినీతి రహిత రాజకీయాలు రావాలి, దానికోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దీక్ష అని చెప్పి తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఈ రోజు అన్న ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా మన బుచ్చి చౌదరి గారి ఆధ్వర్యంలో ఇక్కడ కోటిపల్లి బస్ స్టాండ్ సెంటర్ లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసుకుని ఆనవాయితీ అనాదిగా వస్తూ ఉంది. ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా అన్న ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా రాజకీయాలు నడవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అన్న ఎన్టీఆర్ వచ్చిన తర్వాత సంక్షేమం అంటే ఏంటో, సంక్షేమ పథకాలు అంటే ఏంటో ప్రజలు తెలియజెప్పిన మహా వ్యక్తి. 83 వరకు కూడా, 83 సంవత్సరం వరకు మేము పల్లెటూరులో పేటలో చూసాం. ఒక పూట తింటే ఒక పూట నవంబర్ డిసెంబర్ నెల వచ్చేసరికి రెండో పూటలకి తిండి లేని పరిస్థితి ఉండేది. చాలా ఇబ్బంది పడేవారు. ఆయన ఆహార భద్రత అని చెప్పేసి 2 రూపాయలు కిలో బియ్యం తెచ్చిన తర్వాత అందరూ 3 పూటలు భోజనం చేశారు. అలాగే ఈవేళ పెన్షన్ 35 రూపాయలు పెన్షన్ మొదలుపెట్టి ఈవేళ 4,000 రూపాయలు పెన్షన్ వెళ్ళిందంటే అది అన్న ఎన్టీ రామారావు గారు ఆయన ఆశీస్సులతో నడుస్తుందని చెప్పాలి. అలాగే పక్కా గృహ నిర్మాణం అన్ని సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ లో 500 రూపాయలు ఇచ్చి ఒక అరబస్తా బియ్యం ఇచ్చి పనికి ఆహార పథకం అని చెప్పేసి గుడిసె కట్టుకోమనేవారు. అలాంటి గుడిసెలు వేసగాలం వస్తే పొలమని కాలిపోతుంది. వాటిని మరలా ఈ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పక్కా గృహ నిర్మాణం పెట్టారు. అలాగే రైతులకి ఉచిత విద్యుత్ ఇచ్చాడు. అలాగే భూముల మీద ఉన్న భూమి శిస్తులు రద్దు చేసి రైతులను ఆదుకున్నాడు. ఇలాగే నేతన్నకు కానీ గీతన్నకు కానీ ప్రతి ఒక్కరికి ఎవరిని విడిచిపెట్టకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆడబిడ్డలకి ఆస్తులు హక్కు కల్పించాడు. అలాగే మద్యపాన్ని నిషేధం చేశాడు. ఈయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఆయన అవినీతి రహిత రాజకీయాలు చేశాడు. ఆ విధంగా ఇప్పుడున్న యువతలో కూడా యువత అందరూ కూడా ముందుకొచ్చి యువతలో ఈ రోజు ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా మరలా నందమూరి తారక రామారావు గారి పరిపాలన ఎలాగుందో అలాంటి పరిపాలన మళ్ళా మేము కళ్ళతో చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. భగవంతుడు సాక్షాత్కరిస్తే అలాంటి పరిపాలన రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వేళ చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ ఎవరైనా సరే ఎన్టీ రామారావు గారు అడుగుజాడల్లో నడిచి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్! ఎన్టీఆర్! ఎన్టీఆర్!
నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి ఈ రోజున రాజమండ్రి రూరల్ మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ స్టాట్యూ దగ్గర స్టార్ట్ అయింది. మరి ఎంతమంది మహానుభావులు అంటే అందరిలో మహానుభావుడు మరి నందమూరి తారక రామారావు గారు. ఆయన వల్ల ఈ రోజు మహిళలందరం కూడా ఆస్తిలో సమాన హక్కు కానీ, రాజకీయాల రిజర్వేషన్ కానీ కల్పించిన మహానుభావుడు. వంటగదిలో వంటకు పరిమితమైన మమ్మల్ని ఈ రోజు రాజకీయాల్లోకి తీసుకొచ్చి మాకు రిజర్వేషన్ కల్పించబట్టి ఈ రోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలాంటి మా మహానుభావుడు ఆత్మ ఎక్కడున్నా సరే ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంకా విజయకేతనం ఎగరేయాలని కోరుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌములు అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా రాజమహేంద్రవరం కోటిపల్లి బస్టాండ్ లో రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవశ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇదే సందర్భంగా ఏదైతే రాజమహేంద్రవరం పట్టణంలో ఉన్నటువంటి, పట్టణంలో కానీ రూరల్లో ఉన్నటువంటి రిక్షా కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వారందరికీ బట్టలు ఇచ్చి, వాళ్ళ ఫ్రూట్స్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఎన్టీ రామారావు గారి వల్ల మమకారం ఏదైనా వారి నోటి దగ్గర బుచ్చయ్య చౌదరి గారు చాలా ఆనందపడడం జరిగింది. ఏదైతే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించారో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎవరు ఎన్ని విధాలుగా ఆలోచించినా గోరంట్ల బుచ్చయ్య గారి నినాదం ఒకటే, నా ప్రాణం, నా జీవం, నా సర్వం అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన ప్రాణం ఉన్నంత వరకు ఆయనతోనే ఉన్నాను, ఆయనతోనే జీవించాను అని చెప్పడం జరిగింది. ఆయన చెప్పడమే కాదు, మనందరూ ప్రత్యక్షంగా చూసాం. అది నాయకుడి ఒక గొప్పదనం. వీళ్ళ రాజకీయాల్లో తాత్కాలికంగా వాడుకోవడం, అవసరమైపోయిన తర్వాత వదిలేయడం, ఇటువంటి రాజకీయాలు పక్కన పెట్టి ఒకే గొప్ప నినాదం, నాకు రాజకీయాలు భిక్ష పెట్టింది ఎన్టీ రామారావు గారు, ఆయనతోనే ఉంటానని చివరిదాకా పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి మా చిన్నన్న, మా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య గారిని సందర్భం జరుగుతూ ఆయన ఆలోచనకు అనుగుణంగా ఆయన నీడలో మేము రాజకీయాలలో గడుచుకునే సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
ప్రజలకి, యువతకి, మహిళలకి అందరికీ కూడా మధ్య తరగతి కుటుంబం అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేలాగా 2 రూపాయల కేజీ బియ్యం కానించి, మద్య నిషేధం కానించి, యువత యువకులకి ఉద్యోగాల అవకాశాలు కానించి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైన నందమూరి తారక రామారావు గారికి ఈ రోజు వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మశాంతికి మేము తిరగరిస్తూ ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర సంక్షేమ పథకాలకి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయిన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు నాయకత్వంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంక్షేమ పథకాలతో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమ పథకాలను వాళ్ళకి ప్రజలకి అందిస్తూ ఈ రోజు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు, రిక్షా డ్రైవర్లకి వస్త్రదానం, అలాగే మహిళలకి కుట్టు మిషన్లు, అలాగే మనకి వికలాంగులకి మనకి ట్రే సైకిల్, అలాగే సంక్షేమ పథకాలు అందిస్తూ ఆయన బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ రోజు జరగడం జరిగింది. అందరికీ ఈ రోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మేము ఆయన జోహార్లు అర్పిస్తూ.